హాయ్ హలో, ఈ లోకంలో ఎన్ని కాలాలు మారినా, ఎన్ని యుగాలు మారినా ఈ సభ్య సమాజం సమాజం మారడం లేదు. పక్క వాళ్ళ జీవితాలపైన చూపించేటువంటి ఆసక్తి, కోరిక వారి వారి జీవితాలపైన ఎందుకు పెట్టుకోవట్లేదో అర్థం కావటం లేదు. ఈ జీవితంలో మనం రాత్రి పడుకుంటే తెల్లారేసరికి మనం ఉంటామో, లేస్తామో, లేయలేమో తెలియని జీవితాలు, తెలియని బ్రతుకులు మనవి. అలాంటి ఈ జీవితంలో ఈ కక్షలు, ప్రతీకారాలు, కుట్రలు, అబద్ధాలు, అన్యాయపూరితమైనటువంటి మాటలు ఇవల్ల ఎందుకు చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి. పెద్దరికం అని అంటే పది మందిని శాసించడం కాదు, పది మందికి భరోసా ఉండాలి, భరోసా ఇవ్వాలి, అండగా ఉండాలి. అది పెద్దరికం అని అంటే. ఒక్కసారి ఆలోచించండి. దేవుడు మూడే మూడు పేజీలు రాస్తాడు. మూడు పేజీల పుస్తకమే మనది. దేవుడు ఆల్రెడీ ఒకటో పేజీలో రాశాడు, మూడో పేజీలో రాశాడు. రెండో పేజీలో ఉండేది మాత్రమే మన జీవితం. ఆల్రెడీ రెండు పేజీలు ఫుల్ అయిపోయాయి, ఇంకా ఉండేది కేవలం ఒక పేజీని, అదే రెండో పేపర్. ఆలోచించండి, మంచిగా బ్రతకండి. ఈ పంచభూతాలకు అన్యాయం చేయకండి. ప్రతి మనిషిలో పంచభూతాలు ఉంటారు, అది ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. నేను మీ మౌలి.